గౌరవనీయులైన రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన యువతీ యువకులకు తెలియజేయనిది ఏమనగా, ఈ మధ్య మన రాష్ట్రాలలో గంజాయి, కొకైన్ అనే పదార్థాల గురించి బాగా వినబడుతుంది. ఈ గంజాయి బారిన పడి యువకులు బానిసలుగా మారి తమ జీవితాన్ని సర్వనాశనం చేసుకుంటున్నారు. తద్వారా తమ ఆరోగ్యాన్ని, కుటుంబ పరువు ప్రతిష్టలను దెబ్బతీస్తున్నారు. ఈ గంజాయి యువతీ యువకులను మహమ్మారులుగా మార్చి వారిని పిచ్చివాళ్ళుగా చేసి వాళ్ళ వాళ్ళ శరీరాలను పీల్చి పిప్పి చేసుకుంటున్నారు. తమ జీవితాలను ఏ లక్ష్యం లేకుండా చేస్తుంది. ఈ గంజాయి భూతాన్ని మన రాష్ట్రాల నుండి తరిమివేయాలంటే ప్రతి ఒక్కరూ కంకణం కట్టుకొని దాని జాడ కూడా చేసినప్పుడు మాత్రమే, కనబడకుండా చేసినప్పుడు మాత్రమే ఈ రాష్ట్రాలు మత్తురహిత రాష్ట్రాలుగా మారి ప్రజల జీవితాలను సుఖమయం చేయాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను. యువత మత్తుకు బానిసై సర్వనాశనం అవుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మత్తుకు బానిస కాకుండా అప్రమత్తమై ఎలాంటి సమాచారం తెలిసినా ప్రభుత్వాలకు సహకరించి మత్తురహిత రాష్ట్రాలుగా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. నా ఈ కల త్వరలోనే తీరుతుందని నమ్ముతున్నాను. ఈ సందేశం మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి సహకరించండి.
Thank you.